Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రజల సొమ్ము కందకం పాలు, ప్రజలేమో రోగాల పాలు అంటున్న సతీష్ యాదవ్. వనపర్తి పట్టణం పది ఇరవై ఒకటి వార్డు మధ్యలో ఆగిపోయిన సమీకృత కూరగాయల మార్కెట్ పరిశీలించిన ఐక్యవేదిక సభ్యులు. ఈ సందర్భంగా ఐక్యవేదిక అధ్యక్షులు డాక్టర్ సతీష్ యాదవ్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఇరవై ఒకటి వార్డులో ఎంతో అట్టహాసంగా ప్రారంభించిన ఈ అభివృద్ధి పనులు కొంత పూర్తి చేశారు. మిగతాది అసంపూర్తిగా ఉండి పిచ్చి మొక్కలు మొలవడంతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారని, నిర్మాణంలో ఉన్న ఐరన్ కడ్డీలను దొంగలు దొంగలిస్తున్నారని, ప్రజల సొమ్ము దొంగలు, కాంట్రాక్టర్లు దోచుకుపోతున్నారని, రాత్రి అయితే అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిందని, అంతేకాక ఈ నిర్మాణం పూర్తయితే రోడ్లపై ఉన్న కూరగాయల మార్కెట్ మొత్తాన్ని అక్కడ ఏర్పాటు చేస్తారని ఆశించిన ప్రజలు అవి ఆగిపోవడంతో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్లు అయిందని, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా వాటిని పట్టించుకోకపోవడంతో అక్కడ పిచ్చి మొక్కలు మొలకెత్తి పాములు, తేళ్లు ఇళ్లల్లోకి వస్తున్నాయని, అలాగే కందకంలో నీరు నిలిచి ప్రజలు రోగాల పాలు అవుతున్నారని సతీష్ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు.
గత ప్రభుత్వంలో మంజూరైన మార్కెట్, సమీకృత మార్కెట్ పిల్లర్స్ తీశారు, మట్టి పోశారు, అన్ని పోశారు.
పని చేసేది కదా, ఆ గిన్నెలు తోముతుంది, ఆ ఊడుస్తుంది, తుడుస్తుంది,
కానీ ఈ రోజు వరకు ఇది నిర్మాణం అయితే లేదు. ఉన్న తీకులు కోసుకుపోయారు, కుప్పలు పెరిగినాయి.
బాగుంటాయి.
ఈ అర్జునవాడలో ఉండే మొత్తానికి పాములు అవి వస్తున్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చాము. చాలా ఘోరమైన స్థితిలో ఉంది ఇది. కందకం, పాత కందకంను మళ్ళీ తయారు చేశారు. ఎన్నో కోట్లు వచ్చాయి. కొత్త గవర్నమెంట్ వచ్చి వచ్చింది, రెండు ఏళ్ళు అయింది. ఇంతవరకు దీన్ని పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉంది. వెంటనే దీనిపై చర్య తీసుకొని ఈ కూరగాయల మార్కెట్ వెంటనే పూర్తి చేసి, మళ్ళీ ఇక్కడ ఎవరెవరిని పెడతారు, ఏం చేస్తారు? రెండు సంవత్సరాలు అయింది గవర్నమెంట్ వచ్చి, పాత గవర్నమెంట్ పట్టించుకోలేదని పబ్లిక్ అది చేశారు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ పట్టించుకోవాలి కదా. ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉంది. దీన్ని వెంటనే పొలి తీయాలి. ఇంత పిచ్చి మొక్కలు ఎంత ఘోరంగా ఇంత ఇల్లులకు పెరిగినాయి, ఎందుకు చేయాలి? ఆ రోజు అందరినీ ఇల్లు కూలగొట్టి అది చేసి అది చేశారు. ఈరోజు అదే ఇళ్ళకు పిచ్చి మొక్కలు మొత్తం పెరుగుతున్నాయి. వెంటనే చర్యలు తీసుకోవాలని అఖిలపక్షం తరఫున మేము కోరుతున్నాం. ఈ ఇక్కడ ఉన్న ప్రజలకు రక్షణ కల్పించాలి. ఈ వాసనకు రోగాలు వస్తున్నాయి, తక్షణమే ఇది తీయాలని కోరుతున్నాం.